మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం ప్రకారంగా మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురించు నిమిత్తం రాజులైన యాజక సమూహము, ఏర్పరచబడిన వంశము, దేవునికి సొత్తైన ప్రజలై ఉన్నారు. మనం రాజులైన యాజక సమూహంలో ఉన్నాము. ప్రభువు మనకు ఉన్నతమైన పేరు పెట్టి పిలిచాడు, ఉన్నతమైన స్థితిని మనకు కల్పించాడు. రాజు యొక్క పని ఏంటో తెలుసా? యుద్ధము చేయాలి. రాజు ఎప్పుడు యుద్ధ భూమిలో వెళ్ళి యుద్ధం చేస్తూ ఉండాలి. యాజకుడు ఎప్పుడు దేవాలయంలో ఉండి బలులు అర్పిస్తూ దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటుంటాడు. మనల్ని ప్రభువు రెండింటిని కలిపి పెట్టాడు. మీరు రాజులైన యాజక సమూహం అంటున్నాడు. నువ్వు రాజుగా బయట యుద్ధం చేయాలి, నువ్వు యాజకుడిగా దేవుని ఆలయంలో దేవుని పాదాల దగ్గర నువ్వు ప్రార్థన కూడా చేయాలి. శరీరం వెలుపల, శరీరం లోపల పోరాటం చేయాలి. శరీరాన్ని కాపాడుకోవాలి, ఆత్మను కాపాడుకోవాలి, ఆత్మీయతను కూడా కాపాడుకోవాలి. అప్పుడే అప్పుడే నువ్వు రాజులైన యాజక సమూహంగా ఉంటావు. మనం రాజులైన యాజక సమూహం ఉండాలంటే బయట నుండి వచ్చే శత్రువు వేసి అగ్ని బాణములన్నిటిని ఆర్పివేయటకు విశ్వాసం అనే డాలును చేతపట్టాలి. లోపల నుండి చెలరేగుతున్న నీ ఆశలను, నీ దురాశలను, నీ పాపపు కామ ఆశలను అన్నిటిని అణుచుకోవడానికి కూడా నువ్వు ఆత్మీయ పోరాటం లోపల కూడా చేయాలి. హల్లెలూయా. రాజులైన యాజక సమూహము బిరుదు బాగుంది, కానీ పోరాటం కూడా ఎక్కువే ఉన్నది.